దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
Greetings to all of you in the precious and mighty name of Jesus Christ. ఈనాటి సువార్త పఠనం లూకా సువార్త అధ్యాయము 5, పరిశుద్ధ వచనములు 1 నుండి 11వ వచనము వరకు. ఈ దినం సువార్త పఠనం యేసును బోధకునిగాను ఆయన కార్యాన్ని కొనసాగించడానికి పేతురు పిలుపును మనకు ప్రదర్శిస్తుంది. యేసు గలిలయ సరస్సు తీరాన బోధిస్తుంటాడు. జనులు ఆయన బోధనను ఆలకించటానికి గుంపులు గుంపులుగా గుమికూడతారు. ఉపదేశం ముగిసిన తరువాత యేసు సీమోనుతో, మీరు పడవను ఇంకనూ లోతునకు తీసుకొని వెళ్ళి చేపలకై మీ వలలను వేయుడు అని చెబుతాడు. అందుకు సీమోను యేసుతో, స్వామి, మేము రాత్రంతయు శ్రమించితిమి, కానీ ఫలితము లేదు. అయినను మీ మాట మీద వల వేసెదను అని ప్రత్యుత్తరమిస్తాడు. రాత్రివేళ చేపలను పట్టుటకు మంచి సమయం, కానీ వారు రాత్రంతయు శ్రమించినా వారికి ఏమీయూ దొరకలేదు. పగటి వేళ చేపలను పట్టుటకు తగిన సమయం కాదని అందరకు తెలిసినదే. అందుకే సీమోను అట్టి జవాబునిస్తాడు. ఏమీ నమ్మకం లేకపోయినప్పటికీ యేసు మాట మీద సీమోను వలను వేస్తాడు. అప్పుడు వల చినుగునన్ని చేపలు పడతాయి. వారు ఆ చేపలను రెండు పడవలలో నింపగా అవి మునిగిపోయేటట్లుంటాయి. ఈ అద్భుతాన్ని గాంచిన సీమోను పేతురు యేసు పాదాలపై పడి, ప్రభు, నేను పాపాత్ముడను, నన్ను విడచిపొండు అని పలుకుతాడు. ఈ అద్భుతం ద్వారా సీమోను పేతురు యేసు మహిమను, ఘనతను, పవిత్రతను గూర్చి తెలుసుకుని తన బలహీనతను, తన అపవిత్రతను గూర్చి తలంచుకుంటాడు. ఆ పవిత్రమూర్తి సమక్షంలో అతి సామాన్యుడు పాపి అయిన పేతురు నిలవటానికి భయపడుతాడు. తన అయోగ్యతను గూర్చి తలంచుకుంటాడు. అప్పుడు యేసు పేతురుతో, భయపడవలదు, ఇక నుండి నీవు మనుష్యులను పట్టువాడవై ఉందువు అని పలుకుతాడు. అనగా యేసు పేతురునకు అభయమిచ్చి తన శిష్యునిగా ఎన్నుకొంటాడు. ఆ జాలరులు తమ సమస్తమును విడిచిపెట్టి యేసును అనుసరిస్తారు.
దైవ వాక్కును బోధించడానికి ప్రతి క్రైస్తవుడు పిలువబడ్డాడు. క్రైస్తవులంతా క్రీస్తు రక్షణ కార్యాన్ని ఈ లోకంలో కొనసాగించాలి. క్రైస్తవుని పిలుపు ఎంతో గొప్పది, ఉన్నతమైనది. దేవుని కార్యంలో ఆయన బిడ్డలుగా మనం భాగస్థులం కావటానికి మనం నిజంగా అయోగ్యులం. జ్ఞాన స్నానంలో దేవుడు మన పాపాల్ని కడిగివేసి తన జీవాన్ని మనలో పోసి మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. అందుకే అనుదినం మనం దేవుని మహిమను, పవిత్రతను తలంచుకోవాలి. ఆయన మహిమ, పవిత్రత మన జీవితంపై సోకాలి. అప్పుడే మన పాపపు జీవితం మనకు కనులారా కనిపిస్తుంది. యెషయా ప్రవక్త, సీమోను పేతురు వలె పాపాత్ములైన మనం కూడా ఆ పవిత్రమూర్తి సమక్షములో నిలువజాలమనే భావన మనలో కలుగుతుంది. అప్పుడు మన పాపపు జీవితానికై మనం పశ్చాత్తాపపడి ఆ దేవుని పవిత్రతను మన జీవితంలోకి కోరుకుంటాం. సంఘంలో ప్రతి క్రైస్తవుడు ఒక ప్రవక్తగా, బోధకునిగా పంపబడ్డాడని చెప్పాం. బోధకుడు అనేకసార్లు తన కార్యనిర్వహణలో అధైర్యపడుతుంటాడు. ఈ ప్రజలు కఠిన హృదయులు, వీరి బుద్ధి మందగించింది, వీరి చెవులు మొద్దుబారాయి కనుక వీరికి ఎంత బోధించినా ప్రయోజనం లేదు అని చింతించవచ్చు. అటువంటి సందర్భాలలో యావే ప్రభువు యెషయా ప్రవక్తతో పలికిన మాటలను మనము జ్ఞప్తికి తెచ్చుకోవాలి. యెషయా ప్రవక్త ప్రబోధం చాలా వరకు విఫలమవుతుందని యావే ప్రభువు మనకు ముందుగానే ఎరుకపరిచారు. యెషయా ఎంత బోధించినా ఆ ప్రజలు దేవునికి దూరమైపోతారే కానీ వారిలో హృదయ పరివర్తన కలగదని ప్రభువు ముందుగానే తెలియజేశారు. కానీ ప్రవక్త తన కర్తవ్యాన్ని నిర్వహించాడు. అలాగే ప్రతి క్రైస్తవుడు ఫలితాన్ని గూర్చి ఆలోచించకుండా బోధన గరపాలి. మన సోదరులకు సుమాతృకనివ్వటం, తప్పు చేసేవారికి బుద్ధి చెప్పడం, సత్యాన్ని తెలియజేయడం, అవినీతిని ఖండించి నీతి మార్గంలో పయనించటానికి ఇతరులకు సహకరించడం, కష్టపడే వారికి తోడ్పడడం, దుఃఖించే వారిని ఓదార్చటం, ఇవన్నీ ప్రతి క్రైస్తవుడు చేయగలిగిన బోధనా పద్ధతులే. దేవుడు మనల నుండి కోరుకునేది మన ప్రయత్నం, ఫలితం ఆయనకు వదిలివేయాలి. మన ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నప్పటికీ అధైర్యం చెందకుండా దేవుడెప్పుడూ మనకు తోడై ఉన్నాడని గుర్తించుకొని మనం కార్యాన్ని కొనసాగించాలి. యెషయా ప్రవక్త వలె, సీమోను పేతురు వలె మనం కూడా మన సర్వస్వాన్ని దేవునికి అంకితం చేసుకుని మనం కార్యాన్ని చేపట్టాలి. Thank you. Have a blessed week.